అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to R T V. ఈరోజు ఎపిసోడ్లో మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఆస్మా. అసలు ఈ ఆస్మా వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలానే ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి అండ్ న్యాచురోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయని డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు. సార్, అసలు ఆస్మా అనేది ఎందుకు వస్తుంది అంటారు?
ఆస్మా రావడానికి చాలా కారణాలు ఉంటాయి. First reason is the genetic. Genetically కూడా రావచ్చు. అంటే సపోజ్ ఒకరు తల్లి కానీ తండ్రి కానీ ఉన్నప్పుడు పిల్లలకు రావడం అవకాశం ఉంది, అక్కడ కంటిన్యూ అయిపోతుంది. So that is one. The second thing, like suppose unhealthy food తీసుకోవడం వల్ల న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వచ్చేసి లంగ్స్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే దానివల్ల కూడా మనకు ఆస్మా రావడం అవకాశం ఉంది. ఇంకో in case suppose you are moving with asthma patient, ఎక్కువ శాతం వాళ్ళ దగ్గర ఉండి మీరు అన్ని విధానంగా వాళ్ళతో బాగా క్లోజ్గా ఉన్నప్పుడు కూడా మనకు ట్రాన్స్మిట్ అవ్వడం అవకాశం ఉంది. అలా కూడా జరుగుతాయి అన్నమాట. And it is one type of lungs infection మనం చెప్పొచ్చు. Okay, so it is very common reason is that only. And దానివల్ల చాలా రకరకాల సిమ్టమ్స్ డెవలప్ అవుతుంది. సిమ్టమ్స్ ఎలా ఉంటుంది అంటే like suffocation, okay, and breathlessness, వాళ్ళకు జనరల్లీ బ్రీదింగ్ తీసుకోవడానికి కష్టం అవుతుంది. అండ్ ఎప్పుడైనా సరే ఆస్మా అటాక్ స్టార్ట్ అయిపోతే వాళ్ళకు immediately they'll get cold, cough, and ఆ ఇన్ఫెక్షన్ కొంచెం పెరిగిపోతే వాళ్ళకు ఫీవర్ రావడం కూడా అవకాశం ఉంది. అండ్ అప్పుడు ఏమవుతుందంటే లైక్ ముక్కు బ్లాక్ అవడం, లేకపోతే డస్ట్ ఎలర్జీ రావడం, ఓకే. దాంతో పాటు if you are taking little bit of fridge water or let us say you are taking little bit of chilled items, anything, ice cream తినడం, ఇది అన్నీ చేస్తే కూడా దీనివల్ల కూడా మనకు ఇమీడియట్ అటాక్ రావడం అవకాశం ఉంది. ఓకే, so
సో ఈ ఆస్మా వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
yes, first thing, asthma is a autoimmune disorder. Autoimmune disorder in the sense మనకు ఏమవుతుందంటే లైక్ ఈ ఇమ్యూనిటీ ఎప్పుడైనా సరే మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ మన బాడీ ఎగ్నెస్ట్గా పనిచేయడం మొదలు పెడతాయి అన్నమాట. ఓకే, సో ఎలా ఎప్పుడైనా జరిగితే అప్పుడు మాత్రం ఆటోఇమ్యూన్ డిజీజెస్ అన్నీ డెవలప్ అవుతుంది మన బాడీలో. That is a very simple cause. But అక్కడ క్వశ్చన్ ఏమొస్తుందంటే మనకు ఎందుకు ఎట్లా అవుతుందని మనం అనుకోవచ్చు. సో ఈ any any sort of autoimmune disorders or autoimmune disease ఏది ఉన్నా సరే దానికి మనం ఒకటి చేయాల్సింది ఏంటంటే బాడీకి అనుకూలంగా ప్రతిదీ మనం చేయాలి. ఎప్పుడైనా సరే బాడీకి వ్యతిరేకంగా మనం చేసామనుకో అప్పుడు ఏమవుతుందంటే అక్కడ ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతుంది. ఓకే, సో అప్పుడు <clears throat> మన బాడీలో ఉన్న సెల్స్ మన బాడీలో ఉన్న cells and defence mechanism it will start working against the body. అప్పుడు ఏమవుతుందంటే it is with a slightest difference, slightest aggravation కానీ లేకపోతే స్లైటెస్ట్ చిల్డ్ వెదర్ కానీ అప్పుడు ఏమవుతుందంటే ఇది అగ్రవేట్ అవడం అవకాశం ఉంది. ఓకే, ఆస్మా జనరల్గా అగ్రవేట్ అవుతుంది అనమాట. సపోజ్ మీరు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు, if you are going to Kashmir, కాశ్మీర్కి వెళ్ళిన తర్వాత అక్కడ క్లైమేట్ మారిపోతుంది, అక్కడ ఏమవుతుంది టెంపరేచర్ మారిపోతుంది. So immediately you may get attack, asthma attack. So మీకు ఎక్కడ ఏం లేకపోయినా సరే అక్కడికి వెళ్ళాక అగైన్ ఈ టెంపరేచర్ మారిపోవడం వల్ల మనకు అటాక్ రావడం అవకాశం ఉంది. So this is actually the main thing అక్కడ. సో అక్కడ మనం చేయాల్సింది అంటే మనం ఇమ్యూనిటీ మనం డెవలప్ చేయాలి. ఓకే, రెసిస్టెన్స్ పవర్ మన బాడీలో బాగా పెరిగిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే like it will have enough good bacterias in the body that will fight against the virus or bacteria. Suppose బయట నుంచి వచ్చిన ప్యాథోజన్ కానీ లేకపోతే వచ్చిన వైరస్ కానీ బ్యాక్టీరియాస్ కానీ ఫంగస్ కానీ ఏదైనా సరే ఈ మన బాడీకి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే generally our body should protect that. In case protect చేయలేకపోతే అప్పుడు మాత్రం మనకు అటాక్ స్టార్ట్ అయిపోతుంది. ఓకే, సో ఈ టైప్ అటాక్కు మనం ప్రివెంట్ చేయాలని మనకు ఎనఫ్ ఇమ్యూనిటీ ఉండాలి. ఎనఫ్ ఇమ్యూనిటీ ఉండాలంటే మనం ప్రతిరోజు డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తినడం మొదలుపెట్టాలి. That is number one. And second thing, అక్కడ జంక్ ఫుడ్ మనం తగ్గించి కొన్ని వెజిటేబుల్స్ సలాడ్స్ కానీ లేకపోతే లైక్ కొన్ని గ్రెయిన్స్ కానీ లైక్ స్ప్రౌటెడ్ గ్రెయిన్స్ అది కూడా మనం తీసుకోవడం మొదలుపెట్టాలి. అండ్ డైలీ బేసిస్లో మజ్జిగ తాగడం మొదలుపెట్టాలి. డైలీ బేసిస్లో మనం అంబాలి తినడం మొదలుపెట్టాలి. ఇది అన్నీ మనం తినడం మొదలు పెడితే అక్కడ ఏమవుతుందంటే we get the good bacterias to our body. Good bacteria చాలా డెవలప్ అయితే మన ఇమ్యూనిటీ ఆటోమేటికలీ డెవలప్ అవుతుంది. సో గుడ్ బ్యాక్టీరియా ఎప్పుడైనా సరే మన బాడీలో బాగా పెరిగిపోయిందంటే అప్పుడు we'll have the enough power to fight with the bacterias and virus and like fungus. Okay, ఈ మూడు దానికి కంట్రోల్ చేయడానికి మన బాడీలో కెపాసిటీ ఉంటుంది. సో ఇన్ కేస్ ఆ టైప్ ఇన్ఫెక్షన్ మనకు ఏమైనా వచ్చినా సరే కూడా, లేకపోతే అవుట్ సైడ్ ప్యాథోజన్ మన బాడీకి ఎంటర్ అయినా సరే కూడా మనం డెఫినెట్గా ఇది ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఈవెన్ అటాక్ వచ్చినా సరే కూడా ఇమీడియట్లీ మనకు తగ్గిపోతుంది, because our resistance power is good and we have enough good bacterias in the body. So అప్పుడు ఏమవుతుందంటే ఇది ఆటోమేటికలీ ప్రివెంట్ అవుతుంది అండ్ మనకు ఫ్రీక్వెంట్ అటాక్ రాదు. ఎప్పుడో ఒకసారి కోల్డ్ రావడం that is a normal thing, ఎవరికైనా రావచ్చు. But let us say like corona like virus ఎప్పుడైనా వచ్చిందనుకో, అప్పుడు ఏమవుతుంది, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది automatic. Okay, because that viral infection is very severe. So ఆ టైప్ వైరస్కు మనం ప్రివెంట్ చేయాలంటే మనకు ఇమ్యూనిటీ ఖచ్చితంగా బాగుండాలి. ఖచ్చితంగా బాగుండాలంటే మనం డెఫినెట్గా ఈ టైప్ ఫుడ్ మనం మార్చాలి. సో డైలీ బేసిస్లో ఫ్రూట్ జ్యూస్ తాగడం, లేకపోతే వెజిటేబుల్ జ్యూస్ తాగడం, even ash gourd ash gourd is one of the best thing. Ash gourd juice తాగడం, లేకపోతే మనము ఈ మునక్కాకు కషాయం తాగడం డైలీ బేసిస్లో. మునక్కాకు it's very very much helpful actually in low immunity వాళ్ళకు. సో ఆ కషాయం తాగడం, ఆ కషాయం తయారు తయారు చేయాలంటే పెద్ద ఇష్యూ ఏం కాదు. జస్ట్ ఒక్కో పిడికిలి మనం మునక్కాకు తీసుకోవాలి, ఒక్కో గ్లాస్ వాటర్ తీసుకోవాలి, and we have to boil it for five minutes. ఆ వాటర్ మాత్రం మనం ఫిల్టర్ చేసేసి తాగేయాలి, ఆకులు అన్నీ పడేయాలి. ఇది మాత్రం డైలీ బేసిస్లో ఒకరు చేశారంటే వాళ్ళకు hundred to hundred percent within three months of time వాళ్ళకు ఇమ్యూనిటీ అన్నీ డెవలప్ అయిపోతుంది అండ్ వాళ్ళకు బాడీలో కెపాసిటీ పెరుగుతుంది అనమాట. సో బాడీలో రెసిస్టెన్స్ పవర్ పెరిగితే వాళ్ళకు ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే వాళ్ళకు నార్మల్గా ఏ టైప్ ఇన్ఫెక్షన్ అంత ఈజీగా అటాక్ అవుతుంది and they'll become more active. They can like fight with anyone, they have enough strength. So asthma కూడా దీనిలో ఆటోమేటికల్లీ రికవర్ అవుతుంది.
సార్, కొంతమంది చిన్నపిల్లల్లో కూడా మనం ఆస్తమా అటాక్స్ చూస్తూ ఉంటాం కదా, సో వాళ్ళు ఏం చేయాలంటారు?
అండ్ ఎస్, వాళ్ళకు యాక్చువల్గా I have a very good medicine. Okay, only I treat with only two medicines. వాళ్ళకు చిన్న పిల్లలకు ఆస్మాకు ట్రీట్మెంట్ చేయడానికి చాలా ముఖ్యమైన మెడిసిన్ అది. అండ్ ఆ మెడిసిన్ వాడడం మొదలు పెడితే వాళ్ళకు ఏ ఇంజెక్షన్ కానీ వెంటిలేషన్ కానీ లేకపోతే ఈ లైక్ ఆక్సిజన్ అన్ని పెడతారు కదా హాస్పిటల్లో, ఇది ఏం అవసరం ఉండదు. ఈవెన్ ఇన్హాలర్ కూడా అవసరం లేదు, కంప్లీట్గా మానేయచ్చు. ఓకే, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళు నా మెడిసిన్స్ వాడారంటే it is a four months course actually. Four months వాళ్ళు వాడాలి ఆ మెడిసిన్స్. బట్ ఫస్ట్ డే నుంచి వాళ్ళకు తగ్గడం మొదలు పెడితే ఫోర్ మంత్స్లో పూర్తిగా వాళ్ళకు తగ్గిపోతుంది ఆస్మా. ఆస్మా తర్వాత వాళ్ళకు రానే రాదు. అండ్ ఈ డైలీ బేసిస్లో స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్కు నార్మల్గా ఫ్రీక్వెంట్ అటాక్స్ ఉంటాయి, కోల్డ్ కానీ కఫ్ కానీ లేకపోతే ఆయాసం రావడం కానీ, ఇది కంప్లీట్గా తగ్గిపోతుంది వాళ్ళకు. But they have to use four months course. So ఆ కోర్స్ గురించి ఎవరికైనా కావాలంటే they can contact my number nine zero one four double zero five double nine four. ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి నా దగ్గరికి వచ్చి ఆ మెడిసిన్ తీసుకోవచ్చు. Okay, so this is yes.
Thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.